Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా ఊరు చూపించమని చాలా మంది కామెంట్ చేస్తూ ఉన్నారు. ఫైనల్లీ మేము ముందుకి మా ఊరు టూర్ అయితే తీసుకొని వచ్చాను. ఇప్పటి వరకు యూట్యూబ్లో కిచెన్ టూరు, హోమ్ టూర్లు, ఆఫీస్ టూర్లు ఇలాంటివి చేశారు, కానీ విలేజ్ టూర్ చేశారో లేదో తెలియదు నాకు.
హోమ్ టూర్లు, కిచెన్ టూర్లు, బెడ్ టూర్లు.
నేను ఇప్పటి వరకు అయితే ఒక వీడియో కూడా చూడలేదు.
అందుకే అలా అడగగానే మనకి ఇంట్రెస్ట్ అనిపించింది.
విలేజ్ టూర్ చేయండి అని కామెంట్స్ రాగానే అరే నిజమే కదా చేద్దాం. మాది పెద్ద సిటీ, పెద్ద పల్లెటూరు కూడా ఏం కదా, చాలా చిన్న పల్లెటూరు, ఈజీగా ఒక పావు గంటలో చూపించవచ్చు అనమాట. అందుకే మేము ముందుకైతే వీడియో తీసుకొచ్చేసాను. నాకు చూపించాలి, ఎప్పటికీ గుర్తుండిపోయిద్ది అన్న ఇది అనిపించింది.
ఒకప్పుడు మా ఊరు ఎలా ఉండేది చూసుకోవడానికి
ఇప్పుడు దీని తర్వాత ఎలా డెవలప్ అవుతుంది, ఎన్ని సంవత్సరాలకు డెవలప్ అవుతుంది అనేది కూడా దీ దీంట్లో ఉంటుంది.
ఊళ్ళో అందరు కూడా మెమరీలా ఉండిపోద్ది తెలుసు ఈ వీడియో.
ప్రతి ఒక్కరికి కూడా నిజంగా మెమరీలా ఉండిపోయిద్ది. ఫైనల్లీ మా విలేజ్ టూర్తో మేము ముందుకు వచ్చేసాను. ఇదేనండి మా ఊరి యొక్క స్టేజ్ అనమాట. స్టేజ్ అంటే ఒక అడ్ రోడ్ అంటారు కదా, సో ఆ టైప్లో మెయిన్ రోడ్ ఇదే అనమాట. ఇక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అలా మా ఊర్లోకి వెళ్తే మా ఊరు వచ్చింది. అంటే బస్సులు ఎక్కాలన్నా ఆటోలు ఎక్కాలన్నా ఏదైనా కావాలన్నా ఒకప్పుడు ఈ త్రీ కిలోమీటర్స్ వాక్ చేసుకుంటూ రావాల్సిందే అనమాట. ఇక్కడికి వస్తే కానీ బస్సులు అందవు. రీసెంట్గానే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచే మాకు బస్ ఫెసిలిటీ వచ్చింది, మా ఊరికి ట్రాన్స్పోర్ట్ అనేది ఉంది. ఇంకా కామన్గా ఇప్పుడైతే ప్రతి ఇంటికి ఒక బండి ఉంది, కొంత కొంతమందికి ఆటోలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రాబ్లం లేదు. కాకపోతే ఎక్కడ దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ వరకు రాగలుగుతారు, కానీ ఈ నుంచి వెళ్ళడానికి ఇంట్లో వాళ్ళకే బైక్లో అలాంటి ఫెసిలిటీస్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇప్పటికీ వాళ్ళు ఫేస్ చేయాల్సిందే. ఏదన్నా ఆటో
ఒక ఆటో స్టాండ్ ఉండదు, ఏం ఉండదు అనమాట.
ఆటో వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే. ఆటో కానీ ఎవరన్నా వస్తే బస్సు వచ్చేది అది మన కోసం కాదు, అది ఇలా వెళ్ళిపోయిద్ది,
అదిగో బస్సు కూడా వస్తుంది ఇట్రా. ఆహా చెప్తున్నా, అలా బస్సు వచ్చేదాకా ఆగటమే.
ఆగడమే. ఇది ఈ రూట్ ఏంటంటే ఇటు వెళ్తేనేమో సూర్యాపేట,
ఆగు చూపిద్దాం.
ఇటు ఈ రూట్ వెళ్తే సూర్యాపేట, సూర్యాపేట నుంచి ఒక పక్కకి హైదరాబాద్, ఒక పక్కకి ఫార్టీ కిలోమీటర్స్ అండి.
ఎంత దూరం కూడా చెప్పాలి నువ్వు.
ఇక్కడ నుంచి nearly thirty eight to forty kilometres. ఇటు వెళ్తే సూర్యాపేట, ఇటు పక్క వెళ్తే విజయవాడ వచ్చింది, ఇటు పక్క వెళ్తే హైదరాబాద్ వచ్చింది, మధ్యలో సూర్యాపేట అనమాట. ఇటువైపు వెళ్తేనేమో సిటీ అని చెప్పడానికి దంతాలపల్లి చెప్పొచ్చు, చిన్న సిటీని, అది కూడా మండలు. ఇటు పక్క వెళ్తే వరంగల్ హన్మకొండ వస్తుంది, ఇటు పక్క వెళ్తే ఖమ్మం వస్తుంది అనమాట. సో ఇట్లా మధ్యలో ఉంటుంది మా ఊరు.
సో ఇంకా ఇలాగా లోపలికి వెళ్ళి ఊరేంటో చూపించేద్దాం.
ఊరేంటో చూపించేస్తాను. ఖచ్చితంగా వీడియో స్టార్టింగ్ లోనే లైక్ చేయండి. అండ్ మన ఊరు వాళ్ళు వేములపల్లి వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం డెఫినెట్లీ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి.
ఊరిని గుర్తుపెట్టుకోండి.
మన ఊరు వాళ్ళు ఎంతమంది చూసారు అనేది కూడా నాకు ఒక ఐడియా ఉంటుంది కదా, అందుకనే అడుగుతున్నాను. సో చలో స్టార్ట్ చేద్దామా? Let's get started. ఇంతకీ మా ఊరు పేరు చెప్పలేదు కదా, ఇదిగోండి వేములపల్లి. ఈ బోర్డు ఎప్పటిదో ఏమో కానీ మొత్తం తుప్పు పట్టిపోయింది. వేములపల్లి ఉంది.
ఇంకో వేములపల్లి కూడా ఉందంట కదా
మాది వచ్చేసి మండల్ దంతాలపల్లి అవుతుంది, డిస్టిక్ వచ్చేసి మహబాద్ డిస్టిక్ వస్తుంది అనమాట.
మైబాద్.
ఒకప్పుడు వరంగల్ డిస్టిక్ కింద ఉండేది, ఇప్పుడు ఇటు చేంజ్ అయిందనమాట. ఇంకొకటి అసలు ఈ ప్లేస్తో అయితే చాలా మెమరీస్ ఉన్నాయండి. ఈ తుమ్మ చెట్టుకి అయితే ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో ఏమో కానీ మేము ఎప్పుడు ఇక్కడ నుంచి ఊర్లో వెళ్తున్నా కూడా ఇదిగోండి ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం.
దీని మీద బాగుంటది ప్లేస్.
ఇక్కడే ఇక్కడ ఇక్కడ ఈ ఉండే కావు అప్పుడు.
త్రీ కిలోమీటర్స్ ఏడ్చుకుంటానైనా అలా ఈజీగా నడిచేసే వాళ్ళమే,
నేను ఫస్ట్ ఫస్ట్ ఊరు వచ్చినప్పుడు కూడా నడుచుకుంటూ వచ్చా.
నడుచుకుంటానే వచ్చావు కదా. అవును
తర్వాత రమేష్ బాబాయ్ సగం దూరం వచ్చినట్టున్నాడు.
అవును. ఇది వచ్చేసి పిల్లిగుళ్ళు అండి, దీన్ని పిల్లిగుళ్ళు అంటారు. మరి వెనకటేమన్నా ఇక్కడ పిల్లులు ఉండేవో ఏమో తెలీదు. ఇక్కడికి వచ్చామంటే నడుచుకుంటూ ఈ ప్లేస్కి వచ్చామంటే అమ్మయ్య ఇంకా సగం దూరం వచ్చేసాము, ఊరు వచ్చేసిందన్న హ్యాపీనెస్ వచ్చింది అనమాట. సో ఈ ఏరియాని మాత్రం పిల్లిగుళ్ళు అంటాము. సో ఇంకా ముందుకెళ్ళి ఇంకేమున్నాయో చూపిస్తాను పదండి. ఇది వచ్చేసి మా ఊరి గ్రౌండ్ అనమాట. పద. ఇది వచ్చేసి కరెంట్ స్టేషన్ అని ఏమంటారు, విద్యుత్ స్టేషన్ ఏదో సంథింగ్ అదే అనమాట. ఇది కరెంట్ ఆఫీస్.
కరెంట్ ఆఫీస్,
పద. ఇది కామన్ కదా అందుకే సింపుల్ గా తేల్చేసాను, ఎక్కువ చూపించలేదు. బ్యాక్గ్రౌండ్ లో ఉంది ఆ క్రీడా ప్రాంగణం అంట, అదే క్రికెట్ ప్లే గ్రౌండ్ ఆడుకోవడానికి.
ఆటలాడుకునే ప్లే గ్రౌండ్.
ఇది వచ్చేసి కరెంట్ ఆఫీసు. ఇది వచ్చేసి గ్రామ పంచాయతీ కార్యాలయం అన్నమాట. దీని పక్కనే వాటర్ ప్లాంట్ ఉంటది. ఇంకా అక్కడ మనం వచ్చే దారిలో కూడా ఒకటి ఉంటది. సో ఏమున్నా ఏరియా అంటే మన ఈ విలేజ్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడైతే సార్ట్ అవుట్ చేసుకుంటారనమాట. ఎవరు వచ్చినా ఇక్కడే వెయిట్ చేస్తారు, దేనికి సంబంధించిన వాళ్ళు వచ్చినా. సో అందరు ఇక్కడికి వచ్చేసి అయితే వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుంటారు. ఇది వచ్చేసి గ్రామ పంచాయతీ. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి ఉంటుంది, ఇది ఒకటి ఉంది, ఇంకా అటువైపు కూడా ఒకటి ఉంది. మరి ఏది ఏ ఏరియాకి అనేది నాకు ఐడియా లేదులేండి. సో దీని తర్వాత మీకు స్కూలు ఇంకా వరుసగా అన్ని చూపించేస్తాను, చూసేయండి.
అవి మటు క్లియర్గా అవి మటు క్లియర్గా చూపి.
అవి మాత్రం క్లియర్గానే చూపిస్తాను. మళ్ళీ మా ఊర్లో ఉన్న ఏకైక స్కూల్ అనమాట. అప్ టు ఎయిత్ వరకు ఉందండి ఇక్కడ స్కూల్లో. ఒకప్పుడు సెవెంత్ వరకే ఉండే. సెవెంతా ఫిఫ్తా ఫస్ట్లో ఎంత అమ్మా ఉంది? ఫిఫ్త్ వరకా? ఎయిత్ ఇప్పుడు కాదు, ఒకప్పుడు. సో లేదు సెవెంత్ వరకే, ఇప్పుడు రీసెంట్గా ఎయిత్ పడింది లేండి. ఇది స్కూల్ అనమాట. నిదానంగా డెవలప్ అవ్వాలి. రీసెంట్గానే గేట్లు ఊర్లో వాళ్ళు ఎవరో పెట్టించారు, అట్లా ఒక్కొక్కటిగా పెంచుకుంటూ వస్తున్నారు. ఈ గోడలన్నీ సాయంత్రం పడిపోయి ఇక్కడ ఇక్కడికి అయిపోయినాయి భూమి.
అదిగో
ఇదంతా పడిపోయిందిలే, అక్కడ అక్కడ వరకు ఉంది. ఇదంతా ఊళ్ళో వాళ్ళే ఉంటారుగా కొంతమంది, అలా కలిసి చేయించారు. ఇందులోనే అంగన్వాడీ ఉంది, ఇదేమో అంగన్వాడీ ఈ రూమ్, అదేమో స్కూల్ అనమాట.
ఏమైంది తీస్తే ఏమవుతుంది?
తీస్తే మూడు సెంటర్లు. ఆహా.
ఆహా, మొత్తం మూడు సెంటర్లు ఉన్నాయండి అంగన్వాడి. అవతల రెండు, ఇది ఒకటి, మూడు అనమాట.
ఉమ్.
పైన కింద క్లాస్ రూమ్స్. ఇది స్కూల్, జిల్లా పరిషత్ స్కూల్ అనే బోర్డు పడేలాగా దీపం.
ఓ మొత్తం చెట్లు అడ్డండి బావా.
అవునా, పడదా?
ఆ, పద- అది. ఆ.
పడుతుందా?
ఉమ్.
మండల ప్రజా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల.
ఆ.
ఎయిత్ వరకు ఇక్కడ చదువుకొని మళ్ళా నైన్త్ టెన్త్కి దంతాలపల్లికి వెళ్ళిపోవాల్సిందే. ఇంకా దీని వెనకాల ఇంకొక ఊరు ఉంది. మాదే చిన్న పల్లెటూరు, మా ఊర్లోనే వసతులు తక్కువ. ఇంతకన్నా తక్కువ ఉన్నది దొనకొండ అనమాట. ఆ ఊర్లో పిల్లలు అక్కడ ఫిఫ్త్ క్లాస్ వరకేమో ఉంది. మళ్ళీ సిక్స్త్ సెవెంత్ ఎయిత్కి ఈ ఊరికి రావాలి వాళ్ళు. అక్కడి నుంచి వెళ్ళి two kilometres or three kilometres అలా ఉంటుంది.
okay.
వాక్ చేసుకుంటూ స్పెషల్ మా పెద్దమ్మది ఫస్ట్ నుంచి ఊళ్ళో ఉన్న ఫస్ట్ టీచర్ అంటే మా పెద్దమ్మే అనమాట. సో ఈ పెద్దమ్మతో స్టార్ట్ అయిపోయింది.
చాలా మంది జీవితాలు కూడా ఇక్కడే స్టార్ట్ అయ్యాయి ఉంటాయి.
చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు ఊళ్ళో, సగానికి సగం మంది పెద్దమ్మ స్టూడెంట్స్ అనమాట. స్పెషల్గా చూడ చూపించాలి అనిపించింది, చూపించేశాను. ఇప్పుడు ప్రజెంట్ అంగన్వాడీ పెద్దమ్మది, అంగన్వాడీ ఫస్ట్ సెంటర్, ఫస్ట్ నుంచి పెద్దమ్మే ఉంది. సో ఇది అనమాట. స్కూల్లో టీచర్గా చేసేవాళ్ళు, తర్వాత ట్యూషన్. చాలా మంది పిల్లల్ని కూడా స్కూల్కి, అప్పట్లో పిల్లలు ఎలా ఉండేవాళ్ళు, లాక్కొచ్చి లాక్కొచ్చి స్కూల్లో కూర్చో కూర్చోబెట్టాల్సి వచ్చేది. సో వాటన్నిటిలో కూడా పెద్దమ్మది హస్తం ఉందన్నమాట. చలో, ఇది ఈ గుడి వచ్చేసి ఎల్లమ్మ తల్లి మల్లన్న దేవుడి గుడి అనమాట. వాళ్ళిద్దరు అక్క తమ్ముళ్ళ అన్న చెల్లెళ్ళ సంథింగ్ అవుతారు. సో ఇదిగోని శ్రీ మల్లికార్జున శ్రీ రేణుక ఎల్లమ్మ గుడి. ఇది మా అమ్మమ్మోళ్ళది. అంటే మా అమ్మమ్మోళ్ళు కురియావులోళ్ళు, వాళ్ళ మొత్తం అందరికి వాళ్ళ వంశానికి మొత్తానికి ఈ గుడి అనమాట. చాలా చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ జరుగుతూ ఉంటాయి. అంటే ఒగ్గు కథ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చెప్పడం జరగడం జరుగుతుంది. ఇది ఎలా అంటే ఇంట్లో మొదటి అబ్బాయి ఉంటాడు కదా, ఆయన పెళ్లి జరిగినప్పుడు, ఇంకా ఏమంటారు ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు మైలలు తీయాలంటారు, అప్పుడు అలా పండగలు అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ గుడి చాలా స్పెషల్. సో లోపల ఏం చూపించట్లేదు, గుడి గురించి చెప్తున్నాను. దీనికి ఆనుకొని ఉన్నదే ఇది మా అమ్మమ్మ ఇల్లు. ఇప్పుడు ఇందులో మా చిన్న మావయ్య పెద్ద మావయ్య ఇద్దరు ఉంటారు. ఒక పోర్షన్లో ఒకరు, ఒక పోర్షన్లో ఒకరు అనమాట. సో కరెక్ట్గా ఈ ఇంటికి ఆనుకొని ఉన్న గుడి ఇది. మా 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 అమ్మమ్మ వాళ్ళే పెద్దోళ్ళు అనమాట. మొత్తం వాళ్ళ వంశంలో పెద్దోళ్ళు మా అమ్మమ్మ వాళ్ళే. సో ఇదైతే అది ఆ గుడి అనమాట. మా వంశ అంటే మా అమ్మమ్మ వాళ్ళ వంశానికి ఉన్న గుడి ఇది. ఊర్లో కూడా పెద్దగా ఏదైనా పండగలకి పబ్బాలకి గుడికి వెళ్ళడానికి కూడా పెద్ద గుడి లేదు. ఏ గుడి ఉందో మీకు చూపిస్తాను రండి. ఫస్ట్ నుంచి వెనకటి నుంచి ఉన్న గుడి ఒకే ఒక గుడి, ఆంజనేయ స్వామి గుడి. అది కూడా చిన్నది, ఎలా ఉంటుందో చూపిస్తాను పదండి. ఇదేనండి మా ఊర్లో ఉన్న మొట్టమొదటి దేవాలయము ఆంజనేయ స్వామి గుడి. ఎవరింట్లో పెళ్ళైనా ఫంక్షన్ అయినా ఈ గుడికి వచ్చేసి దండం పెట్టుకొని వెళ్తారనమాట. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మాత్రం ఊరేగింపులో ఖచ్చితంగా ఈ గుడి దగ్గర ఆగి మొక్కుకొని వెళ్తారు. ఇప్పుడు గుడి కట్టాలి అన్న ప్లాన్లో ఉన్నారు కానీ అది ఎందుకో ముడిపడట్లేదు. బొడ్రాయి వేయాలనుకుంటున్నారు, ఊర్లో గుడి కట్టాలి అనుకుంటున్నారు, అదైతే ఇంకా ముడిపడట్లేదు. ఎప్పటికవుద్దో ఏమో. ఇదిగోండి రావి చెట్టు, ఆంజనేయ స్వామి గుడి. మా ఇంట్లో మా ఇంట్లో అంటే మా ఊర్లో ఉన్న ఏకైక దేవాలయం ఇదేనండి. ఏకైక దేవాలయం ఫస్ట్ నుంచి ఉన్న గుడి అంటే ఇది ఒక్కటే. దీని తర్వాత కట్టింది ఆ గంగమ్మ తల్లి గుడి అనమాట. అది కూడా చూపిస్తాను పదండి. రండి ఫ్రెండ్స్, ఈ గుడి గురించి చెప్పడం మర్చిపోయాను. గుడి రీసెంట్గా కట్టింది ముత్యాలమ్మ తల్లి గుడి. ఊరు బోనాలు మొత్తం ఇక్కడికే చేరుకుంటాయి అనమాట. తెలంగాణలో స్పెషల్ తెలుసు కదండి బతుకమ్మలు, బోనాలు. సో బోనాలు అయితే ఇక్కడ జరుగుతాయి అనమాట. ముత్యాలమ్మ తల్లి గుడి ఇది మా ఊళ్ళో ఉన్న ఇంకొక గుడి అనమాట. ఇది ఊరు మధ్యలోనే ఉంటుంది. ఇప్పుడు చూపించిన ఆంజనేయ స్వామి గుడి కూడా ఊరు మధ్యలోనే ఉంటుంది. ఫస్ట్ నుంచే ఉంటుంది ఉన్నాయి అనమాట. విగ్రహం ఏం లేదు ఇంతకుముందు, గుడి కట్టిన తర్వాతనే విగ్రహం అది పెట్టారు. అంతకుముందు నార్మల్గా మొత్తం ఈ చెట్ల మధ్యలోనే ఉండేదన్నమాట. బాగుండేది అప్పుడు కూడా. పండుగ వస్తుందంటే మొత్తం క్లీన్ చేసేసి చాలా బాగుండేది. ఇప్పుడు మొత్తం ప్లాస్టింగ్ చేసేసి గుడి కట్టించేసి బాగుంది. ఇది కూడా ఇక్కడికి కూడా ఇది కట్టించిన తర్వాత పండగ చేసిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. ఊర్లోనే ఉంటాం కానీ అంత తొందరగా రాము కదా, వస్తాము ఇంటి దగ్గర ఉంటాము అంతే. పండగలకి బోనాల పండగకి మధ్య అసలు రానే రాలేదు నేను, అందుకని నాకు తెలీదు. కట్టించినప్పుడు మొదటిగా పెద్ద పండగ చేస్తారు చూడండి ముత్యాలమ్మది, అప్పుడు చూశాను. తర్వాత ఇప్పుడే రావడం అనమాట. సో ఈ సరౌండింగ్స్లో మొత్తం ఇలా ఉంటుంది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి మా ఊరు. నెక్స్ట్ గంగమ్మ తల్లి గుడి చూపిస్తాను పదండి. ఇక్కడ వచ్చేసి కంట్ల మహేశ్వరుడి విగ్రహం ఉంటుంది అనమాట. కంట్ల మహేశ్వరుడు అంటే కాటమయ్య. ఇది ఓన్లీ గౌడాస్కి సంబంధించిన, అంటే గౌడాస్ ఎక్కువగా కొలుస్తారనమాట. ఇది ఇయర్స్కి ఇయర్స్కి సంబంధించి పండగ జరుగుతూ ఉంటుంది. అందరు కలవాలి, అందరు కొంత అమౌంట్ వేసుకోవాలి, కథ చెప్పే వాళ్ళని పిలిపించాలి, ఆటలు దించాలి, కులాన్ అంటే ఓన్లీ గౌడాస్ వరకు చేస్తారనమాట. బట్ చాలా ఇయర్స్ అయిపోయింది, మరి ఎందుకు చేయట్లేదు ఏంటో తెలియదు. నేనైతే ఇప్పటి వరకు ఈ ఊళ్ళో కాటమయ్య పండుగ జరిగినంత వరకు నేను ఎప్పుడు రాలేదు, నేను ఎప్పుడు చూడలేదు. ఎప్పుడో మా చిన్నతనంలో మా తాతలు అప్పుడు చేసినప్పుడే నాకు గుర్తుగాని, దాని తర్వాత మధ్యలో ఒకసారి ఏమో చేశారు. ఒకసారి చేశారంటే వరుసగా మూడు సంవత్సరాలు చేయాలనుకుంటాను. సో ఇప్పటి వరకు అయితే మళ్ళీ చేయలేదు. ఎప్పుడు అనుకుంటారో ఎప్పుడు స్టార్ట్ చేస్తారో తెలియదు. ఇది గౌడాస్కి సంబంధించింది అనమాట. మా నాన్న వాళ్ళ మా అమ్మ వాళ్ళ కులంలో అందరు కలిసి చేస్తారు. గోడాస్కి సంబంధించింది కంట్ల మహేశ్వరుడి దేవాలయం అన్నమాట. అక్కడ మొత్తం నాలుగు విగ్రహాలు ఉంటాయి, ముందు ఒక రెండు వెనకాల రెండు ఉంటాయి అనుకుంటా. మరి అంటే పోతురాజు అవన్నీ ఉంటాయి కదా, దగ్గరికి వెళ్ళి చూడడానికి కూడా లేదు, మొత్తం చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట, కనిపించట్లేదు. సో ఇదన్నమాట, ఇది ఈ ప్లేస్ వచ్చేసి కంట్ల మహేశ్వరుడి దేవాలయం, ఆయన ఉన్న ప్లేస్ అన్నమాట. ఈ దేవాలయం వచ్చేసి గంగమ్మ తల్లి దేవాలయం అన్నమాట. ఇది కట్టించి కూడా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. స్టార్టింగ్ అంటే మా ప్రిన్స్ పుట్టినప్పుడు సెవెన్ ఇయర్స్ అయింది రండి. మా ప్రిన్స్ అమ్మకు కూడా తలనీళ్ళు అర్పించాను నేను ఇక్కడ. ఇది ఈ గుడికి స్పెషల్ ఏంటంటే ఈ విగ్రహము ఏట్లో కొట్టుకొచ్చిందనమాట. ఏట్లో వచ్చిన తర్వాత ఆ తాతలప్పుడు వాళ్ళు నిలిపారు. అప్పుడు గుడి లేదు, రీసెంట్గా గుడి కట్టించారనమాట. అన్నీ రీసెంట్ రీసెంట్గానే ఒక్కొక్కటిగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఇదండి గంగమ్మ తల్లి గుడి. ఊర్లో ప్రతి ఒక్కరు కూడా వస్తాం.
గంగమ్మ తల్లి అంటే స్పెషల్ కదా, గంగమ్మ తల్లి జాతర, కోళ్ళు పొట్టేళ్ళ మోతర.
కోళ్ళు పొట్టేళ్ళు ఇక్కడ ఎక్కడ ఉంటాయి, కోళ్ళే కూడా కాళ్ళు తీసారేమో. సో ఎక్కడ అక్కడ లేదు, ఇంక పెద్ద దారం కట్టేసి ఓ ఇక్కడ చాలా వేలాడదీసింది మొత్తం నేనేమో.
ఇక
ఇక్కడ ఇంకొక విగ్రహం కూడా వచ్చింది, అదిగోండి అక్కడ మా చింతాతయ్య వాళ్ళ పొలంలో ఉంటుంది. అదిగోండి అక్కడ వేప చెట్టు దగ్గర ఉంది చూడండి, అదొక విగ్రహం. అది కూడా అలాగే వాటర్లో కొట్టుకొచ్చింది. మరి అది ఏంటో తెలియదు, ఆంజనేయ స్వామి ఏం విగ్రహం ఏంటో గుర్తు.
వీరుడు వీరుడు.
వీరుడా, వీరుడు అంట. సో ఆయనది అక్కడ ఉంటుంది. దానికి ఏం స్పెషల్ లేదా అమ్మ?
అంటే ఇక మనం పెళ్లి చేసుకుంటే వీరునికి వెళ్తారు కదా అమ్మ.
ఆహా ఓకే, అదా. అట్లే ఈ రెండు విగ్రహాలు వచ్చాయి. గంగమ్మ తల్లిదైతే ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. ఒకప్పుడు విడిగా ఒక విగ్రహం ఒక్కటే ఉండేది, చుట్టూ కూడా ఏం ఉండేవి కాదు. ఆ విగ్రహంకే పంట స్టార్ట్ అయ్యేటప్పుడు కోసేటప్పుడు అట్లా తల కొబ్బరికాయ కొట్టడం, మొక్కులు ఉన్న వాళ్ళు తీర్చుకోవడం అట్లా జరుగుతూ ఉండేది. నిదానంగా ఇప్పుడు అంటే మా ఏజ్ వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు వాళ్ళు ఊరిని డెవలప్ చేయాలి, ఊర్లో ప్రతి పలానా ఉండాలి అనుకున్నప్పుడు ఇది కట్టడం స్టార్ట్ చేశారనమాట. అలా కట్టించింది, తలా కొంత డబ్బులు వేసుకుని కట్టించుకున్నారనమాట ఇది. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళి స్ట్రైట్గా వెళ్ స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ రెండో చెక్ డ్యామ్ ఉంటుంది ఏట్లో. ఇటువైపు మా అమ్మ వాళ్ళ పొలం పక్కన రెండో చెక్ డ్యామ్ ఉంటుంది, ఇటువైపు మొదటి చెక్ డ్యామ్ ఉంటుంది. ఏరు చూపిస్తాను, ఇదంతా ఏరేనండి. చుట్టూ ఈ సరౌండింగ్స్లో ఉన్న పొలాలన్నిటికీ నీరు ఆ ఏట్లో నుంచే వస్తూ ఉంటాయి అన్నమాట. చూపిస్తాను మీకు సరౌండింగ్స్ ఆ ఏరు చూపిస్తాను ఒకటి, అది ఇంకా ఇదంతా పారుతూ ఉంటుంది చుట్టూ.
ఒక విధంగా చెప్పాలంటే మన పెళ్ళైన తర్వాత ఇవన్నీ మొదలైనవి బావా. ఒకప్పుడు చెక్ చెక్ డ్యామ్ లేదు, మన పెళ్ళైన తర్వాత చెక్ డ్యాము.
మా పెళ్ళైన లేదు చెక్ డ్యామ్ పడింది తెలిస్తే అవును,
ఈ గుడి మనకు పెళ్ళైన తర్వాతే, అక్కడ మనకు పెళ్ళైన తర్వాతే అన్నీ ముడిపడి ఉన్నాయి అనుకుంటా.
అంటే మా పెళ్ళితో ముడిపడి ఉందా అంట, Just kidding.
కాకపోతే పనులు అయితే అప్పుడే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఏడు సంవత్సరాల నుంచి ఇలా డెవలప్ అనేది జరుగుతుంది చెప్తున్నాం అంతే.
అంటే ఈ గ్యాప్ అని చెప్తున్నాం మేము. అది
చలో ఇదండి మా ఊరి ఏరన్నమాట. ఒకప్పుడు చిన్నప్పుడైతే ఫుల్గా ఈతలు కొట్టడానికి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ డేస్ లేవు, ఆ వాటర్ కూడా లేదనమాట. ఇదంతా వాటర్ ఉండే, ఏరం పొంగి పొర్లేది. ఈ టైం వచ్చేసరికి చూడండి ఏమీ లేవు. డ్యామ్ కూడా రీసెంట్గా కట్టింది, అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అంతే. సో ఇక్కడ డ్యామ్ కట్టారు, మా అమ్మ వాళ్ళ పొలం దగ్గర ఒక డ్యామ్ కట్టారనమాట. ఇది మా ఊరికి ఉన్న ఏకైక ఏరు. పైనుంచి ఎక్కడి నుంచో వస్తుంది ఇదంతా, ఎక్కడి నుంచే పక్కన ఊరు దొరకొండ అని ఉంటుంది, అక్కడ దాకా ఇంకా పాకుతూనే ఉంటుంది. సో ఇదండి ఏరైతే. ఈ ఏట్లో నీరుతోనే సరౌండింగ్స్లో ఉన్న పొలాలన్నీ పండుతాయి అన్నమాట. ఏరు పక్కనే ఇలా చిన్న నర్సరీ కూడా స్టార్ట్ చేశారు. ఇదిగోండి మొక్కలు కూడా ఉన్నాయి. ఏమేమి మొక్కలు కొత్త కొత్తవి ఉన్నాయి ఇందులో కూడా.
రోడ్ సైడ్ నాటే బావా.
రోడ్ సైడ్ నాటేవా? సో ఇది ఒక చిన్న నర్సరీ అనమాట. ఏరు పక్కనే చిన్న నర్సరీ అయితే ఇక్కడ ఉంది. అటు వెనకాల డంపింగ్ యార్డ్. సో ఇది పద. ఏంది మాయా మావే. ఇదంతా మా ఊరు చెరువు అండి. మా ఊరుకున్న ఏకైక చెరువు ఇదే అనమాట. చెరువు కట్ట మీద నుంచి ఇంకా రాకపోకలు. ఈ చుట్టూ సరౌండింగ్స్లో ఉన్న పొలాలన్నిటికీ ఈ చెరువులో నుంచి వాటర్ వస్తూ ఉంటాయి అనమాట. ఇంకా ఇది రీసెంట్గానే కట్టింది, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుందేమో బతుకమ్మ బొమ్మలు అనమాట. ఇక్కడికి వచ్చేసి ఊరంతా కూడా బతుకమ్మ ఆడేది ఇక్కడే. చాలా చాలా బాగుంటుందండి. మా చిన్నతనంలో కూడా మేమంతా ఇక్కడికే వచ్చి ఆడేవాళ్ళము. రీసెంట్గా మేము ఇక్కడ ఆడట్లేదు.
ఇది చెరువు కట్ట అండి. చెరువు కట్ట మీదే మేము ప్రతిసారి బతుకమ్మ ఆడేది ఇక్కడే అనమాట. ఒకప్పుడు ఊరంతా ఇక్కడికి వచ్చి ఆడేది, కానీ ఇప్పుడు సపరేట్ అయిపోయాయి. కొన్నేమో ఏటికెళ్ళి వెళ్తున్నాయి, కొన్నేమో చెరువు దగ్గర వచ్చి ఆడుతున్నారనమాట. ఇదిగోండి ఇప్పుడు రీసెంట్గా కట్టిందే, అంటే రెండు బతుకమ్మలు మూడు బతుకమ్మలు జరిగాయి ఇలా విగ్రహం అది కట్టిన తర్వాత. సో సింబాలిక్గా బతుకమ్మ అనేది ఇక్కడ జరిగిద్ది అనేది మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ చెరువు అండి, చూసేయండి. మా ఊర్లో ఉన్న పెద్దది ఒకే ఒక్క చెరువు అనమాట. సో ఎప్పుడు ఉండవు నీళ్ళు, ఒక్కొక్కసారి మొత్తం ఎండిపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే కాస్త పర్వాలేదు, నీళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ సరౌండింగ్స్లో ఉన్న పొలాలన్నిటికీ ఈ చెరువులో నుంచే నీళ్ళు వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి చెరువు అనమాట, మా ఊరు చెరువు.
ఇదే పెద్ద చెరువా?
ఇదే అతిపెద్ద చెరువు, మాకున్న అతిపెద్ద చెరువు. చిన్నదే బట్ ఇదే.
పెద్దదే బుజ్జి. ఇందులో చేపలేం పట్టరా ఎవరు?
ఒకప్పుడు ఉండేవి చేపలు అలాగని, ఇప్పుడు లేదు. ఇప్పుడు అలా ఏం లేదు. ఒకప్పుడు బాగుండే చేపలు, ప్రతి సంవత్సరము చేపలకి పట్టడం ఊర్లో వాళ్ళకి పుష్కలంగా దొరికేవి, కానీ ఇప్పుడు అట్లా లేదనమాట.
ఓకే, అదిగో బావా కదులుతున్నాయి అక్కడ చేపలు.
సో ఇది చెరువు. నెక్స్ట్ ఎక్కడనే
అదిగో అక్కడ చూడు, ఇగో
అవునా?
ఉంటాయి పట్టాలి కానీ పెద్ద పెద్దగా ఉంటాయి. నెక్స్ట్ ఎక్కడికి?
చెరువు కట్ట మీద కట్టమైసమ్మండి. ఒకప్పుడు రాళ్లతోని చుట్టూ పేర్చి చాలా బాగుండేది. ఇప్పుడు మొత్తము అసలు లేదనమాట, కనపడనే కనపడట్లేదు. ఆ మందిరంలాగా ఉన్న రూపే లేదు. చెట్టు కింద మొత్తం చూసారా కాళ్ళు ఎన్ని ఉన్నాయో. సో ఇక్కడ అంటే కోళ్ళని మొక్కులు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇక్కడి నుంచి పంట వెళ్ళే వాళ్ళు కానివ్వండి, అవి కోసుకుంటారనమాట కట్టమైసమ్మ.
ఇదండి మా ఊరైతే. మా ఊర్లో మీకు చూపిస్తున్న లాస్ట్ ప్లేస్ అన్నమాట. అదే స్వర్గ మార్గం అంటాం కదా, వైకుంఠ ధామము, వైకుంఠ ధామము
వైకుంఠ ధామము, వేములపల్లి వైకుంఠ ధామము, మహబూబాబాద్.
వేములపల్లిది. ఒకప్పుడు ఈ ఆర్చ్ ఇదంతా ఏమి లేదు. ఇలా చెరువు పక్కన కాలేయడం కానివ్వండి, పాతి పెట్టడం కానివ్వండి, అలా చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరో స్థలం ఇచ్చారు, ఒక స్పెషల్గా కాల్చడానికి ఒక ప్లేస్, ప్లస్ వాష్రూమ్స్ కూడా కట్టించారనమాట. ఇది అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి చాలా ఇయర్స్ తర్వాత. మరి ఇది కట్టించి ఎన్ని సంవత్సరాలు అవుతుందో కూడా తెలీదు. ఇటువైపు రావడం మేము చాలా తక్కువ అనమాట, చాలా తక్కువగా వస్తూ ఉంటాము, అందుకే తెలియలేదు నాకు. మొత్తానికి మా ఊర్లో కూడా ఒక శ్మశాన వాటిక ఉంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చాకే తెలిసింది నాకు. సో ఇదండి వీడియో. ఎలా ఉంది మా చిన్న పల్లెటూరు? ముందుకెళ్ళి మాట్లాడుకుందాం ఇంకా. అది గవర్నమెంట్ స్కూలు, వెనకమాలే మా ఇల్లు అనమాట. ఇది మా ఇల్లు. సో చూసారు కదండి మా ఊరు ఎలా అనిపించింది, నచ్చిందా? ఇంకా ఇది చాలా డెవలప్ అవ్వాలి ఊరైతే, ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. అందరూ నిదానంగా మార్పులు అయితే తీసుకొస్తున్నారు, ఖచ్చితంగా అవుతుంది అని నమ్ నమ్ముతున్నాము. సో వీడియో ఎలా అనిపించిందో మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. Bye all of you, have a good day.